నా పేరు Kokku Ashok Kumar, retired microbiologist. మిరప వ్యవసాయం పైన రైతులందరికీ మెలకువలు చెప్తూ ఉంటా. ఈ రైతు అతని యొక్క ఫీల్డ్కి వచ్చినాము, అందరికి కూడా ఈ సూచనలు పాటిస్తే చాలా లాభపడిపోతారు. ఎకరాకి ఒక వెయ్యి ఖర్చు, ఒక స్ప్రేతోనే మనకు పంటలన్నీ ఫుల్ దిగుబడి తీసుకోవచ్చు. మీది ఈ మీ పేరు, గ్రామం?
సార్ మాది ఔరంగ నగర్ సార్, జ మూడపల్లి మండల్, జహీరాబాద్, సంగారెడ్డి డిస్టిక్ సార్.
పేరు విష్ణువర్ధన్ రెడ్డి, వాళ్ళ నాన్న
విష్ణువర్ధన్ రెడ్డి సార్ నా పేరు. ఈశ్వర్ రెడ్డి సార్.
ఈశ్వర్ రెడ్డి, తండ్రి మధుసూదన్ రెడ్డి.
తమ్ముడు మధుసూదన్ రెడ్డి,
నేను కర్ణాటక వీళ్ళ ఫ్రెండ్ తుకప్ప, కర్ణాటక
నాన్న వాళ్ళ ఫ్రెండ్ తుక్కప్ప సార్. రసాయన పద్ధతులు వాడినాం సార్, కాస్ట్లీ కాస్ట్లీ మందు వాడినాం సార్. ఎక్స్పోనస్, సిన్వా అని, మళ్ళా డెలిగేట్ అని, చాప్రా అని, కవచ్ అని రకరకాల కెమికల్ వాడినాం.
డెలిగేట్
ఏం రిజల్ట్ లేదు సార్.
అంతే.
యూట్యూబ్లో మీ వీడియోలు చూసి ఇది మందు ఒకటి ట్రై చేసి మీకు కాల్ చేసిన సార్. మీకు మంచిగా ఫోన్లో లీజ్ చేసుకొని మీరు నాకు మంచి మందులు మందులు పంపించేసారు.
ఫండే మీకు చెప్పినట్టు
ఏం ఇప్పుడు ఏం ఇప్పుడే అప్పుడు కెమికల్ వాడినా సార్, మీరు మందులు ఇచ్చిన ఏం వాడలేదు.
అంత కెమికల్ ఫుల్ ఇచ్చినాము. అయితే పూత వచ్చినప్పుడు
అప్పుడు అప్పుడు ఏం కెమికల్ నాకైతే ఏం రిజల్ట్ కనిపించలేదు సార్.
కనిపించలేదు.
ఎప్పుడైతే ఈ ఎరువులు ఎరువులన్నీ బంద్ చేసినా, కెమికల్ బంద్ చేసినా, మీరు ఇచ్చిన మందులు వేసుకున్నా, మీరు వ్యామ్ ఇచ్చింది కదా సార్, మొత్తం పొలంలో వేసినా కొంచెం మొక్క మాత్రం మంచిగా హ్యాపీగా ఉంది సార్.
అప్పుడు మొక్కలు ఏం
ఎంత పిఎం డబ్బులు కొట్టినా కూడా నాకు రిజల్ట్ లేదు సార్.
వెరీ గుడ్.
ఎప్పుడైతే ఇది ఇది మీరు మందు పంపించింది సార్, నాకు సాటిస్ఫాక్షన్ సార్.
వ్యామ్
ఒక మందు కూడా అప్పుడు కెమికల్ మందు ఎక్కువ కాస్ట్ పెట్టి కొట్టిన తర్వాత నా నాలుగు రోజుల తర్వాత మళ్ళీ అదే సార్, తా పురుగు పోకపోవడం, అంత మళ్ళీ మందు కొట్టినట్లు కనిపించడం, వైరస్ స్ప్రెడ్ కావడం.
అంతే.
తర్వాత షిన్వాన్ కొట్టిన అది కూడా కంట్రోల్ కాలేదు. మళ్ళీ రెండు రోజులకి మళ్ళీ తామర పురుగు ఉన్నది. మళ్ళీ ఫర్టిలైజర్ డీలర్కి అడిగితే ఏం కాదు మనం కొట్టుకుంటే పోవాలి, ఆ మందు తర్వాత ఈ మందు, బాగా ఇరిటేషన్ వచ్చింది. దాని తర్వాత నేను యూట్యూబ్లో మీ లిస్ట్ తీసుకొని డీటెయిల్ తీసుకొని మీరు కాల్ చేస్తే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మీరు పంపించమంటే రెండు ఈపీబీఎల్ ఈపీపీలు ఒక వ్యామ్ ఇచ్చారు సరే, ఒకటి ఈపీబీ అని ఒక చిన్న బుడ్డి ఇచ్చారు.
చిన్న పొట్టి పిల్లలు ఈపీఎఫ్
ఈపీపీలు ఈపీఎఫ్లు ఏమో మొత్తం పురుగు ఆ రెండు కలిపేసి కింది నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్, పై నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ డమ్ముకి వేసి వదిలే, కింది నుంచి డమ్ములో వదిలేసిన టూ హండ్రెడ్ ఎంఎల్, ఇదేమో టూ హండ్రెడ్ ఎంఎల్ పైనుంచి స్ప్రే చేసిన, మొత్తం ఫుల్ తడిచేటట్టు కొట్టినా సార్.
పురుగుకి.
నాకు రెండు రెండు సార్లు మొత్తం రిజల్ట్ బాగా అనిపించింది. మూడోసారి మళ్ళీ కొట్టేసి మళ్ళీ నేను ఎక్స్ట్రా తెప్పించుకున్నా సార్, మళ్ళీ అయిపోతే నాకైతే ఇప్పుడు మాత్రం మొక్క హ్యాపీగా ఉంది సార్, సాటిస్ఫాక్షన్ ఉంది.
అవును అవును, Very good.
ఖర్చు తక్కువ సార్, మొక్క మంచి గ్రోతింగ్ ఉంది, తక్కువ ఖర్చు తక్కువ సార్. మిగతా కెమికల్ మందులతో పోల్చుకుంటే ఒకసారి తెచ్చిన దానికి నాకు నా ఐదు సార్లు మీ మందులు ఐదు సార్లు కొడుతున్నా సార్ అదే రేట్లో. ఆ ఖర్చు తక్కువ, మళ్ళీ ఆ డబ్బుల విషయం కాదు కానీ మొక్క మాత్రం బాగుంటుంది సార్.
మొక్క కలర్ పంట రావాలి.
సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పొద్దునే
లేకుంటే మొక్కలు ఆడ వస్తుంది సార్, అట్లా కాబట్టి ఆడ బాగా.
వైరస్ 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 కాబట్టి ఆ వైరస్ కంట్రోల్ అయింది.
వైరస్ వచ్చింది, వైరస్ వచ్చింది, వైరస్ వచ్చి మొత్తం పోయింది. ముఖ్య పోడు అటు పోడు.
దోమ ఎక్కడ పోయినా దోమ సార్, నాకు తెల్ల దోమ
ఇది సోమ నేను టీవీలో చూసిన సార్, ఆ మీరు మూడు బట్టలు మందు తెలిసింది కదా, అదే చూపించింది దాంట్లో. ఇట్లా ఈ తామర పురుగు పోతుంది అంటే చూపెట్టింది.
మొత్తం కంట్రోల్ అయిపోయింది సార్.
పవర్ఫుల్ ఇట్లా ఉంటుంది. మోట్ల మూడు ముప్పై ఇట్లా అయిపోయి ఇట్లా పడుకుంటే రసం పీల్చేస్తాయి,
ఆకు మొత్తం ఆకు మొత్తం ఎర్ర చేస్తుంది సార్, రసం పీల్చేసి మొత్తం ఆకు ఆ బార్డర్లో మొత్తం ఆకులంతా రసం పీల్చేసిండే సార్.
చేస్తాయి పోయి రసం ఆకంతా పోతుంది.
ఇప్పుడు మంచి రికవర్ అవుతుంది.
ఇప్పుడు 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 ప్రస్తుత పరిస్థితి ఏముంది అంటే అన్ని తోటల్లో పూత వచ్చినాక ఉన్న వాటికి ఈ నల్ల తామర అవన్నీ కోశ అంటే ప్యూపా దశలో ఉంటాయి.
అవును సార్.
భూమిలో పోయి పడుకొని ఉన్నాయి. నీళ్లు పెట్టగానే ఇట్లా పైకి ఎక్కుతున్నాయి, నిలబడితే మన మీదకి ఎక్కుకుంటా ఆ నల్ల తామర పువ్వు నీసి పెట్టేసి పువ్వు రాకముందే ఆకులను తినుకుంటూ ఎర్ర నెలలు వచ్చేసి రెడ్ తోటంతా ఎర్రగా అయిపోయి కథం.
ఆకులు తినేసి మొత్తం రెడీ చేసేస్తున్నా సార్. అయింది సార్, ఆల్రెడీ మనకు బార్డర్లు అయింది. ఎప్పుడైతే మందు కొట్టినా ఆ బార్డర్ కొత్త చిగురు వచ్చింది, మళ్ళీ పూత స్టార్ట్ అయింది సార్. లేదా మొక్క మొత్తం చనిపోయే స్టేజ్కి వచ్చింది.
ఎంత అదే బార్డర్కి వచ్చి మొత్తం పోయి తోటంతా పోతుండే, పెద్ద లాస్ అవుతుండే.
అది సార్
మనం చేసింది ఏముంది, ఆ ఈపీఎఫ్లు ఈపీబీలు ఒక ఈపీఎఫ్ లీటరు వెయ్యి లీటర్ల నీళ్ళకి వస్తుంది మనకు.
ఆయన నాకు నాకు మంచిగా అనిపించింది సార్.
ఇప్పుడు మళ్ళీ చేయండి, మంచిగా చేయండి.
నాకు మళ్ళీ ఇప్పుడు ఈరోజు పే చేస్తాను సార్, మళ్ళీ ఈరోజు
ఇప్పుడు రెండో ఖాతా వరకల్లా మీకు ఇంకా ఇంకా బలం, ఇప్పుడు ఈ దెబ్బ రాకుండా ఇంకా కాయ ఎక్కువ రావాలి.
అవును
తెంపంగానే మళ్ళీ మొక్కలు వేస్తుంది, కొత్త ఇగుర్లు వస్తాయి, మళ్ళీ రోగాలు మొదలవుతాయి.
కొత్త చిగురు
అప్పుడు ఇదే ఈపీఎఫ్లు ఈపీబీలు దాని వెంబడి మీకు Humic Acid వస్తుంది, వేస్ట్ కొబ్బరి ఇస్తున్నాము మేము. ఇప్పుడు వేస్ట్ కొబ్బరి మీకు ఇచ్చినాము, అది ఒకటి ఇచ్చిన చిన్న బాటిల్ ఇచ్చినాము.
వెస్ట్ ఇచ్చింది సార్. అది మొన్న అది కొట్టంగానే అది సిటీ కంపోజ్ కొట్టినప్పుడు
Humic acid cum waste కొబ్బరి కలిపి ఒక లీటర్ బాటిల్
అది కొట్టిన తర్వాత నాకు మొన్న మీరు పంపించింది కదా సార్, అది కొట్టిన తర్వాత పూత మంచిగా వచ్చింది. ఆ ఉన్న కాపు మొత్తం అప్పుడే యాక్టివ్ అయిపోయింది, మొత్తం చిగురు వచ్చింది సార్. పిండి రాలింది ఈ ఏరియా మొత్తం. ఇప్పుడు పిండి చూడండి సార్, మొక్కకు రాలుతుంది సార్ మొత్తం.
మంచిగా
పూత పూత చాలా వస్తుంది సార్.
ఇట్లా రాలిపోతుండే అండి,
రాలిపోయేది.
కొత్త కొత్త చిగురు కొత్త
ఎంత మనకు ఆ Humic Acid బాటిల్ ఐదు వందలది, ఐదు వందలది వెయ్యి లీటర్ల నీటికి వస్తుంది.
ఇప్పుడు ఇది కొత్త మొన్న కొట్టంగానే తొందరగా జారిపోయింది సార్. సట్టేది సట్ట జారింది, కింద రాలిపోవచ్చింది సార్ అప్పుడు.
లేకుంటే ఇట్లా ఎండిపోబట్టి ఎండి రాలిపో రాలిపోబట్టి
బోర్డేనే మంచిది, అంత ఆగింది మనకు సంతోషం అంటే.
ఆగింది ఆగింది ఆగింది.
అంటే ఇది కొట్టినప్పుడు పూత ఖాతా రాలేది తగ్గింది సార్.
ఇప్పుడు
అప్పుడు కెమికల్ మందు కొడుతుంటే పూత పూత కాదు రాలి ఆగిపోయేది కాదు. కింద చూస్తే ఫుల్ స్ప్రెడ్ అయ్యేది. మనకి తొడిమే ఎండిపోయిన తొడిమే పూత. ఇది ఎక్కడో ఒకటి అనిపిస్తుంది సార్. ఇది ఈ మందు కొట్టిన తర్వాత ఏదో ఒకటి, అది గాలి వల్లనే కానీ చిన్న తొడిమే ఎక్కువ లేదు సార్.
నేను కొన్ని కొన్ని పోతాయి ఎక్కువ
అప్పుడు ఈ మందు కొట్టిన నాకైతే మొక్క మాత్రం పంట మాత్రం హ్యాపీగా ఉంది సార్, సాటిస్ఫాక్షన్.
చాలా బాగా. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తామంటే గదే గదే ఎందుకు వచ్చింది మళ్ళీ మీకు ఇప్పుడు ఇది కాయ తెంపంగానే మళ్ళీ నీట్గా వచ్చి మళ్ళీ ఇంకా ఫుల్ కాయ రావాలి.
అందుకే మీకు విజిట్ చేయమని చెప్పిన సార్.
కొంచెం బలం తగ్గుతుంది కదా, ఈ బలం కోసం బలం మందులు కొనుక్కొచ్చుడు, యూరియా డిఏపీలు ఏం చేయకుండా ఐదు వందల రూపాయల లీటరే ఉంటుంది.
అవును సార్, నేను అదే సార్.
వేప నూనె, కానుగ నూనె, సీతాఫల నూనె, ఆముదపు నూనె ఒక్క లీటర్ వెయ్యి లీటర్ల పైన వస్తుంది అది.
ఓకే, అవును సార్.
అది ఒక్కసారి అవన్నీ కలుపుకుంటా మెల్లమెల్ల కొడితే పంట చివరి వరకల్లా గిర్రమని మళ్ళీ ఆకుపచ్చగా వచ్చి పూత ఫుల్ వచ్చి కాయ మంచిగా వచ్చి
మన పంట చిరు చేయడం
వేప నూనె కొట్టచ్చా?
వేప నూనె
వేప నూనె మేమే ఇస్తున్నాం ఇప్పుడు. ఫిఫ్టీ థౌసండ్ ppm వేప నూనె అనేది ఒక లీటర్ ఐదు వందల రూపాయలకే వస్తుంది.
అది మనకు ఐదు బ్యాగులు వస్తుంది, ఐదు బ్యాగులకు వస్తుంది, ఆరు ఆరు బ్యాగులకు వస్తుంది,
ఐదు అది మొత్తం అది కంప్లీట్ కంప్లీట్ అది రెండు వందల ఎంఎల్ ఒక బాటిల్ మీ ఐదు ఆరు రెండు వందల బ్యార్లకు వస్తుంది.
డ్రమ్ములకు వస్తుంది.
అవన్నీ అట్లా ఒక్క వేప కాకుండా నెంబర్ సీతాఫల గింజల నూనె, కానుగ నూనె, ఆముదపు నూనె, బయట బయట దొరకని ఈ నూనెలు కాదు, ఇవి ఫిఫ్టీ థౌసండ్ ppm నూనెలు చేసింది. ఐదు బాటిల్ ఇస్తాం కలిపేవి అన్నీ ఒక్కొక్క రెండు వందల ఎంఎల్ వేసి కలిపేసి లైన్ మంచిగా పిచికారి చేసేస్తే పంట చివరి వరకు మంచి దిగుబడి వస్తుంది. ఒక మొక్క పోవద్దు, ఒక కాయ పోవద్దు, ఈ దిగుబడి బాధ అనిపించద్దు, ముడత రావద్దు.
కాయ
ఎందుకంటే ఇప్పుడు మొదలవుతుంది మళ్ళా రెండో క్రాప్ రంగం ఎర్ర ఎర్రనల్లి మొదలవుతుంది, నల్ల తామర మొదలవుతుంది.
వస్తుంది సార్. మనం ఇప్పుడు నాకు ఆ భయం లేదు సార్, ఈ మందులు కొడితే నాకు ఆ భయం లేదు ఇప్పుడు నాకు.
ఇక కొడుతుంది మీ మీ కంట్రోల్నే ఉంటుంది మీకు. ఇప్పుడు మీకు ఏమవుతుందంటే ఇవన్నీ మందులు కొడుతున్నాం, ఇవే కొడుతున్నాం కనుక కెమికల్ జోలు పోతలేం కనుక
కంటిన్యూ చేసి నాకైతే నాకు ధైర్యం వచ్చింది సార్. నాకైతే ఈ మొక్క వచ్చింది నాకు.
మంచిగా వస్తుంది. అన్ని పంటలో వాడుకోవచ్చు ఇది, అన్ని పంటల పనికి వస్తాయి ఇది సేమ్ అన్నిటికంతే.
ఏ నల్లి వచ్చినా ఏం చేయదు అనుకుంటున్నా సార్ అది.
మొక్కకు మొక్కకు
మొక్క దానికి వీటికి మొక్క లోపల మీకు మొబ్బు వస్తుంది చూడు, అలా కట్టుబారు వచ్చి ఇట్లా దాన్ని ముక్కనే పోతాయి కదా.
సార్
ఇదో ఒకసారి అలా కొట్టేసినాం అనుకో దాంట్లో కట్టుబారు మళ్ళీ వస్తుంది.
దానివల్లనే తెప్పించిన సార్ ఇప్పుడు ఇంకా దానికోసం చిగురు
బవేరి అందుకు వచ్చినాక ఇక ఏ పురుగు వచ్చినా చంపుతూ ఉంటుంది. మొక్క కలకగా దీనికి ఉన్నంత కష్టం మొక్కకు ఉండదు.
అందులోనే అందులోనే ఉంటుంది ఇక. దానివల్లనే మీకు మూడు లీటర్ దానికే అది మీ పొలం కోసం ఆర్డర్ చేసిన సార్.
ఇత్తన శుద్ధిలో ఒకసారి పెట్టేస్తాం, వ్యామ కలిపి వాడిని కలిపి ఇత్తన శుద్ధి పంపుతాము.
విత్తన శుద్ధి
తర్వాత మొక్క పెరిగిన తర్వాత ఆకుపచ్చ పురుగా చాకు కొడుతాం, అప్పుడు ఒకసారి కొడతాము. మొవ్వ వచ్చిన తర్వాత దాన్ని వచ్చినప్పుడు ఆ మొవ్వ పురుగు వస్తుంది, కట్వార్మ్ అని ఆర్మీ వార్మ్ అని వచ్చినప్పుడు ఒక్కసారి ఇట్లా అలా కొట్టి కత్తెర పురుగు కొట్టేసినట్టు అలా వస్తుంది.
అది కత్తెర పురుగు.
దానికి పెద్ద భయం లేదు, వీటికున్నంత బాగా ఉండదు వాటికి.
అవును సార్, దానివల్లనే సార్.
మొక్క కూడా దిగుబడి కూడా ఎక్కువ అవుతుంది,
అందుకే మీకు మూడు లీటర్లు మొన్న ఆర్డర్ చేసింది మొక్కజొన్న కోసమే సార్.
ఎందుకంటే మంచిగా కాయ వస్తుంది. మంచిగా చేసిన పంట ఏదైతే ఇది కోత కోసుడే మనం కాయ కోత కోసి మళ్ళీ ఒకసారి కొంచెం ఇట్లా ఎండబెట్టి తీసేసి మళ్ళీ నీళ్ళు ఇచ్చేస్తే మళ్ళీ కొత్త ఒకసారి కొట్టేస్తే మళ్ళీ ఇగురు వస్తాయి, కొత్త పూత వస్తుంది, మళ్ళీ కాయ మంచి పడుతుంది. ఇప్పుడు కాయ ఇచ్చుకున్న వాళ్ళు తెంపాలి దాన్ని, తెంపుతా వాటికి బలం వస్తుంది, వాటికి బలం వచ్చుకుంటూ తెంపుకుంటూ తెంపుకుంటూ పోతే విడతలు విడతలు మంచిగా వస్తుంది.
కాయ బాగా వస్తుంది సార్. మొన్న
చేయండి. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? నిద్ర పట్టాలి రైతు, తెల్లారితే నిద్ర పట్టదు మనకు.
నిద్ర పడుతుంది సార్, టెన్షన్ లేదు ఇప్పుడు నాకైతే, టెన్షన్ లేదు.
తెల్లారు లేవని టెన్షన్
ఆయనకే, మాకేం లేదు సార్. నాకు ఇక ఆయననే చేస్తున్నాము ఇక ఆయన
ఎవరికైనా ఎట్లా పోతుంది, పైసలు పోతాయి.
లేదు సార్,
కష్టపడి అని కొత్తగా మిరపేసింది ఏరియా అందరినీ చెరికేసింది కాక వాళ్ళు పైసలు వస్తే న్యాయం కదా, సంతోషం ధైర్యం వస్తుంది కదా, మంచి
మన తాలూ మన ఇక్కడ మన తాలూకాలనే లేదు సార్ మిరప
చెప్పు అంటే చూడు ఇప్పుడు అందరు వేసుకుంటారు,
కానీ బాగా ఎవరో పెట్టారు సార్, ఎక్కడ చూసినా బాగుంది బాగుంది పంట బాగుంది అని చెప్తారు.
ధైర్యం వస్తుంది అయితే. ఇప్పుడు ఇంకొక మంచి పని ఏం చేసిండు, బంతి పువ్వులు ఇక్కడక్కడ మనకు ఆవాలు, ఈ పువ్వులు వేస్తే ఏమవుతుందంటే మిత్ర పురుగులు వస్తాయి.
మొత్తం రౌండ్ వేసేసిన సార్,
ఆవాల చెట్లు ఆవాల మొలకలు ఉంచాలి
కానీ ఉంచాలి, ఉండాలి.
ఉంచామంటాడు.
ఆవాల పువ్వులు వస్తే అన్ని ఆవాల
ఉన్నాయి సార్ ఆవుల మొలకలు అక్కడక్కడ
ఉన్నాయి కానీ నేను పీ ఆవాల మొలకలు పీకేసిన సార్ ఎందుకంటే.
మొలక పీకేయద్దు, ఎందుకంటే ఆ పువ్వు వస్తుంది చూడు, దాని బలం ఇది తీసుకుంటుంది. వాళ్ళకి ఇంటికి మనకి ఆవాలు వెళ్తాయి, ఆ పువ్వు మీద మిత్ర పురుగులు వస్తాయి. మిత్ర పురుగులు అయితే అవే ఈ నల్ల తామని తినుకుంటే చంపేస్తూ ఉంటాయి కదా. ఎందుకు చంపుకోవాలి మనం?
కూతకి మనకు.
మనమిచ్చి మనమే, అది ఎకలాజికల్ ఇంజనీరింగ్ అంటాము. నా వీడియోలో అదొక వీడియో వేరే ఉంటుంది, ఎట్లా పెట్టుకోవాలి ఏం చేయాలని. కూరగాయలు కూడా పెంచవచ్చు మనము.
ఓకే.
కూరగాయలు బాగా లాభం ఉంటుంది వాటికి. వాటికి అన్ని రోగాలు ఉంటాయని వాళ్ళు పెంచారు. రోగాల భయం అన్ని పంటలు.
మేము పెడతాం సార్, మేము పెడతాం సార్. ఇది
నీకు నాది యాప్ తీసుకుంటే అన్ని పంటల గురించి వస్తుంది. అలా చూసుకుంటే అన్ని చేసుకోవచ్చు.
ఉన్నా సార్, చూస్తాను డైలీ రెగ్యులర్గా చూస్తూనే ఉంటాను.
మీకు ఏదైనా నేను సలహా ఇస్తాను అనుకుంటా, చెప్తా ఉంటా. చాలా ఇప్పుడే
రెస్పాన్స్ మాత్రం బాగా ఇస్తారు సార్. మీరు ఎప్పుడైనా ఫోన్ చేయగానే రెస్పాన్స్ ఎవరు ఇయ్యరు సార్.
ఇప్పుడే మేము మా బాధ్యత అది.
రెస్పాన్స్ మాత్రం లేదు సార్.
మేము డెబ్బై రెండు ఏళ్ళు ముసలోనైనా రిటైర్ అయినా ఏం బాధ.
నేను మా రైతులకు మీ యొక్క అదృష్టం సార్ మీరు దొరకడం.
ఇప్పుడు ఇప్పుడు మా మా వారసులు ఎవరంటే మీరే కదా.
అవును సార్,
మీరు మంచిగా ఉంటే మా మనవలు మనవాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకి ఆరోగ్యం దొరికితే పెరుగుతుంది.
మాది అదే కాన్సెప్ట్ సార్, మీరు అదే కాన్సెప్ట్ అని అర్థమైపోయింది సార్.
అది కాదు అంతే.
రైతులకు మంచి చేయాలని ఆలోచనలు ఉన్నాయని అర్థమైపోయింది సార్ నాకు.
మనం సంపాదించింది సగం మందులకే పోవట్టే.
అవును సార్, అదే
ఎట్లా ఎంత కష్టం మనకి వీటికి.
మాకు చాలా ఖర్చు వచ్చింది ఇప్పుడు,
కెమికల్ మందులు వాడేటప్పుడు చాలా అదే అనిపిస్తుంది సార్.
చాలా.
చాలా ఖర్చు, రోగాలు, మళ్ళీ
ఒక్కొక్క ఒక్కో రా రోజు కొడితే మూడు వేలు మూడు వేలున్నర. మళ్ళీ ఆయనకు మళ్ళీ అడిగితే మళ్ళీ వేరే మళ్ళీ మళ్ళీ కాస్ట్లీ కొట్టాలి, కాస్ట్లీ కొట్టు కాస్ట్లీ కొట్టు అన్నట్లు ఇక మన ఫర్టిలైజర్ ఆయన అన్నాడు, జర ఒక పది కాస్ట్లీ కొట్టుండి ఒక పది తక్కువ కొట్టుండి, ఖర్చులు ఎక్కువ వస్తాయి మీకు దిగుబడి.
డబ్బులు పోయా మళ్ళీ ఇక్కడ
ఏం సార్ ఖర్చు కాదు సార్, మనం హెవీ మందు వాడినాక కంపల్సరీ హెవీ మందు వాడాలి. ఇక నెక్స్ట్ మనం తక్కువ చూసి వాడలేదు దానికి.
అంతే. వినవు వినవు వాటికి
వాళ్ళు ఇట్లా చెప్పుకుంటా
ఆ చెట్టు కంట్రోల్ కాదు సార్, అది డబ్బులు పోతాయి, కంట్రోలింగ్ మాత్రం కాదు.
డబ్బులన్నీ పోతాయి, అటు పోతుంది ఇక మన దెబ్బ అయిపోతుంది. అంత రైతులకేం ఆపోహ అంటే ఎంత డబ్బులు ఎక్కువ పెడితే అంత మంచిగా వస్తుంది రాదు, ఎంత తక్కువ ఖర్చు పెడితే అంత మంచిగా వస్తుంది.
లేదు సార్, ఏం లేదు సార్.
ఇప్పుడు మనకి అర్థమేమైంది, పది పైసలు ఖర్చు లేకుండా తక్కువలో వెళ్ళిపోతుంది.
తక్కువ అంటే తక్కువ లేనిది మన న్యాచురల్గా మనకు
ఒక యూరియా బస్తా ఖర్చుతోని మొత్తం వీటికి యూరియా తయారైపోతుంది.
మందు మంది తయారవుతుంది సార్.
అంతేనే ఏముంది.
మళ్ళీ మన నెక్స్ట్ తినేటోళ్ళకి మంచిగా హెల్దీ హెల్దీ ఇస్తుంది, మంచిగా.
మంచి ఆహారం ఇది మీరు ఇప్పుడు మీ ఇంట్లో తిన్నా సగం రోగాలు తగ్గుతాయి. మనం మన ఇంట్లో రాక రోగాలు రాకూడదు కాదు, మన ఆహారం మనం ఇలా అన్ని పెంచుకోవాలి.
అదే సార్,
ఎక్కడెక్కడ టమాటాలు పెంచుకోవాలి, కూరగాయలు కొన్ని కొన్ని వేసుకోవాలి. పక్కన ఇంటికి రోజు చేసిన ఇన్ని పట్టుకపోతాం కదా, మనకి వెళ్తాయి అన్ని వెళ్తే మనకి అన్ని వస్తాయి.
అవును సార్.
మాకు అక్కడ మాకు ఇంకా అక్కడ పొలం ఉన్నది, అక్కడ చేసుకోనికి ఎంత
ఎంత వేసుకో
అదే మళ్ళీ నువ్వు నువ్వు పెట్టినా సార్, నువ్వు ఈపీపీ వ్యామ్ కలిపి మంచిగా దానికి ఇన్సూరెన్స్ చేసి కలిపేసి దానికి వాటర్ వేసిన సార్.
కథం, నువ్వు మంచిగా వస్తాయి చాలు.
ఇప్పుడు ఒక హాఫ్ ఎకర్ నువ్వు తెల్ల నువ్వు వేసిన సార్.
వెరీ గుడ్, మంచిగా వస్తాయి నువ్వు చాలా
మళ్ళీ ఒక ఎకరా వేస్తున్నాం సార్.
ఈ చెరుకు తీసినాక వేస్తున్నాం సార్. ఇది చెరుకు మనదే అది.
అన్నీ వేయాలి, ధైర్యం వస్తుంది మనకి. ఇప్పుడు ధైర్యం వచ్చే వరకు ఏం పెడతాము
నేను నేను గోధుమ వేస్తాము అని ఫిల్టర్ చేసిన, నువ్వు వేస్తాం అంటున్నాడు.
నాకే ధైర్యం వచ్చింది సార్ ఈ మందులు.
ఇక వద్దు ఒక పని
ఏమి నువ్వేం మార్చాలి,
నువ్వే నువ్వే
గోధుమ ఇది మంచిగా అవుతుంది అంటున్నాడు.
మార్చుకుంటూ పోవాలి. అన్నీ వేసుకోండి, అన్నీ మార్చుకుంటూ పోండి, పైసలు వచ్చేది చేయండి అంతే. మంచి
గోధుమలో రేటు బాగున్నది కదా, గోధుమ వేసుకుంటే మంచిగా అవుతుంది, క్రాప్ బాగా వస్తుంది.
కొంత బాగా కూడా వేసుకోండి, ఏమవుతుంది. ఉన్న వాటికి వేసుకుంటూ పోతూ ఉంటాము, మనకు డబ్బులు ఎక్కువ రావాలి.
అవును
రైతుకి ఏంటంటే మన పంట రేపు తీసినాక దిగుబడి ఎక్కువ వస్తే మార్కెట్లో రేట్ ఎక్కువ రావాలి. ఏది రేట్ ఎక్కువ వస్తే అది పండి మీ ఏరియా
సార్, అదే సార్, అదే దాని
మళ్ళీ ఇది అట్లనే పండిస్తున్నాం సార్. ఇది
అంతే అంతే, అదే హుషారు ఉండాలి మనకు.
అది కాస్ట్లీనే విత్తనాలు కాస్ట్లీనే ఉండాలనే తెప్పించినాం. అది అక్కడ
మంచిగా అయితే మళ్ళీ మంచి విత్తనాలు ఏరుకుంటే మనకే సీడ్ తయారవుతుంది.
అవుతుంది.
నారు కూడా మనమే డాక్టర్ సాయిల్ కుప్పం మీద నారు కూడా పెంచుకోవచ్చు.
అట్లా కూడా పెంచుకోవచ్చు సార్. కొంచెం ధైర్యం వచ్చింది సార్ నాకు ఈ మందులు వాడడం వల్ల సంది. నేనే హ్యాపీగా ఉంది సార్ నాకు. ఏదైనా పంట పెట్టుకోవాలంటే మనం సేవ్ ఉంటాము, ప్రకృతి వల్ల విపత్తు వల్ల తట్టుకోవాల్సిన కెపాసిటీ ఈ మొక్కకు ఉంది సార్, ఈ మందులకు ఉంది.
కొంత ఈ శాశ్వతంగా
అంటే డైలీ మార్నింగ్ అది పడుతుంది సార్, సోడియం పడుతుంది. కానీ నా మొక్క ఏడో డిస్టర్బ్
పడుచు
అది పొగ మంచులో వస్తుంది సార్.
పొగ మంచి అన్ని మళ్ళీ ఇట్లా
ఇక పొగ మంచిగా ఇక రెండు ఈ రెండు మూడు రోజులు మొత్తం ఇట్లా కనిపించకుండా బాగా వస్తుంది.
ఎనిమిదిన్నర ఎనిమిది గంటల.
అందరూ అడుగుతారు నీ నీ పంట దెబ్బతింటది ఇది అని అంటారు. నేను అన్న నా నా పంటకు ఏం టెన్షన్ లేదు, పడితే ఇంకా ఇంకా మంచిది అని అని చెప్తున్నారు సార్.
మంచిగా ఇక మంచిగా వస్తుంది మాకు, ఏం కాదు.
అడగడం మంచి మంచి నీ మొక్కలు ఎలా డైలీ అడుగుతారు, నీ మొక్కలు ఎలా ఉన్నాయి, రోగం పడుతుంది రోగం పడుతుంది. నా మొక్కలకి ఏం కాదు, నాకు హ్యాపీగా ఉంది, ఏమంటారు కాన్ఫిడెన్స్ ఉంది, నా మొక్కలకి ఏం కాదని. అది కాన్ఫిడెన్స్ ఉంది సార్. ఇప్పుడు మందులు ఈరోజు స్ప్రే చేస్తాను సార్ ఈరోజు.
మంచిగా మీకు ఇప్పుడు మీకు ఏమైంది, ఇప్పుడు ఇంతలకి అయింది. మిమ్మల్ని చూస్తే బాగా వేరే రైతులకు కూడా ధైర్యం వస్తుంది, మేము కూడా వేసుకోవచ్చు, మేము కూడా పెంచవచ్చు, మేము కూడా నాలుగు పైసలు సంపాదించుకోవచ్చు.
ధైర్యం రావాలి సార్. అదే అదే సార్, అదే
తప్పదు కదా, ఏం సంపాదించాలి ఇప్పుడు తప్పదు, ధైర్యం కావాలి.
ఫస్ట్ మనం చేసిన తర్వాత మన చూసి మళ్ళీ వాళ్ళు నేర్చుకుంటారు సార్. బ్లాక్ ఫిష్ వల్ల మొత్తం డ్యామేజ్ అయినా సార్. ఇప్పుడు మంచిగా పూత బాగా వస్తుంది సార్, పూత లేకుండా ఏం లేదు, మధ్యలో పూతలు ఏం లేవు సార్. ఇక బ్లాక్ ఫిష్ బ్లాక్ ఫిష్ వల్ల మొత్తం పోయినా సార్.
అంతకుముందు అంతా ఎండిపోయినాయి కానీ
ఇప్పుడు అంతా ఎర్రబడిపోయినా ఇప్పుడు మొత్తం కొత్త చిగురు వస్తుంది, పూత వస్తుంది.
ఎర్రబడిపోయిన మొక్కలు
పూత లేదు మొత్తం చనిపోయే స్టేజ్కి వచ్చింది సార్. ఈ మొక్క రికవర్ అయ్యి మంచిగా కొత్త పూత వస్తుంది సార్.
ఇప్పుడు రికవర్ అవుతుంది, కొంచెం రికవర్ అయింది, మంచిగా వచ్చింది.
ఈ ఏరియా అంతే సార్, ఇదంతా రికవర్ బాగా రికవర్ అయిపోయింది. నేను మొత్తం డ్యామేజ్ అయిపోయింది, మొక్క ఉంటుందో లేనట్లు అయిపోయింది.